దేవి భాగవతములో శ్రీ స్కాందపురాణము మానసఖండము అధ్యాయము 3 శ్లోకాలు 58. అధ్యాయం 2లో మనము అగస్త్య దేవి భాగవత మహిమ అంతటిది, చదివిన వారికి విన్నవారికి సకల వాంఛాప్రదము, ఇహపరాలకు సాధకము అని చెప్పి కుమారస్వామి ఇతిహాసాన్ని ముగించాడు. ఇప్పుడు అధ్యాయం 3. అగస్త్యుడు సంతృప్తి చెందలేదు. ఇంకా ఇలాంటి విచిత్రమైన కథలు, దేవి భాగవత మహిమను చెప్పే ఇతిహాసాలేమైనా ఉంటే వినిపించమని ప్రార్థించాడు. స్కందుడు కొనసాగించాడు. అగస్త్య భగవత్యాహ ఇదం భాగవతం అని దీని వ్యుత్పత్తి గాయత్రి మహిమ విస్తారంగా వర్ణించబడింది. అందుకని కూడా దేవికి భాగవతమని పేరు. బ్రహ్మ విష్ణు శివారాధ్య ఆ భాగవతి. ఆ తల్లి మహిమను తెలియజెప్పే మరొక విచిత్రమైన గాథ ఉంది, చెప్తాను వినండి. ఋతవాక్కు అని ఒక మహర్షి ఉండేవాడు. అతడికి ధర్మపత్ని వల్ల ఒక కుమారుడు జన్మించాడు. రేవతి నక్షత్రయుక్తమైన గడాంతకాలంలో జన్మించాడు. ఋషి దంపతులు సంతోషించి జాతకర్మాదాలన్నీ యథావిధిగా జరిపించారు. కానీ కొడుకు పుట్టినప్పటి నుంచి ఆ తల్లిదండ్రులు ఆదివ్యాధి పీడితులయ్యారు. మంచం పట్టారు. కారణం తెలియలేదు. ఒకవేళ ఈ పుత్రుడు పూర్వజన్మలో మహాపాపాలు చేశాడో ఏమో, ఋషిపత్నులను శీలభంగాదాలు వేశాడో ఏమో, ఆ మహాపాతకాలు మనల్ని రోగాలుగా పట్టి పీడిస్తున్నాయేమో అని ఎంతోగానో దిగులు పడ్డారు. అనుకున్నట్లుగానే కొడుకు ఎదిగి అలాగే తయారయ్యాడు. ఋషి దంపతుల దుఃఖానికి అంతులేకపోయింది. కుపుత్రుడు కలిగే కంటే అపుత్రులుగా ఉండిపోవడమే మంచిది. స్వర్గానికి వెళ్ళే తల్లిదండ్రుల్ని నరకానికి పడదోస్తారు కుపుత్రులు. దుఃఖదాయకులు. వీరి వల్ల అయిన వారికి ఉపకారము లేదు, కాని వారికి అపకారము లేదు. ఇలాంటి కుపుత్రులు పుట్టకుండా ఉండడమే మంచిది. ఇల్లు సుపుత్రుడితో కలకలలాడడం ఎంతటి అదృష్టవంతులకో కదా. కుపుత్రుడి వల్ల వంశము, కుభార్య వల్ల జీవితము, కుభోజనం వల్ల దివనము, కుమిత్రుడి వల్ల సుఖము నశిస్తాయన్నారు పెద్దలు. ఇలా దుఃఖిస్తూనే ఉన్నారు ఆ దంపతులు. ఒకనాడు గర్గ మహర్షి అక్కడికి వస్తే తమ గోడు వెళ్ళబోసుకున్నారు. మేము ధర్మబద్ధంగానే జీవితాలు గడిపాము, గురు శుశ్రూషలు చేశాము, వేదాధ్యయనము నియమనిష్టలతో చేశాము, బ్రహ్మచర్యం గడిపి గృహస్థాశ్రమంలో ప్రవేశించాము, ధర్మబద్ధంగా సంసార సుఖాలు అనుభవించాము, రోజు పంచయజ్ఞాలు చేస్తున్నాము. పున్నామ నరకం నుంచి కాపాడుతాడని ఆశించి పుత్రుణ్ణి పొందామే తప్ప కామవంచతో కానే కాదు. కాని వీడు పుట్టినప్పటి నుండి మేమిద్దరం ఇలా అయిపోయాము. ఇది నా తప్ప, దీని తప్ప, వీడి తప్ప. నువ్వు జ్యోతిష్యశాస్త్రములో పారంగతుడివి కనుక ఆలోచించి చెప్పు, ఈ కుపుత్రుడు మాకు ఎలా జన్మించాడు, దీనికి శాంతి ఏమిటి అని అడిగాడు ఋతవాక్కు.
గర్గాచార్యుడు లెక్కలు వేసి తీవ్రంగా విచారణ చేశాడు. ఋతవాగ్ముని, ఇందులో మీ దంపతుల దోషం ఏమీ లేదు. కాకపోతే మీ పుత్రుడు దుర్ముహూర్తంలో జన్మించాడు. రేవతి గండాంతకాలంలో పుట్టాడు. అంచేత దుశ్శీలుడయ్యాడు. అదే మీ అధివ్యాధులకు కారణము, అంతకన్నా ఏమీ లేదు. ఈ దుఃఖం ఉపశమించాలంటే దుర్గతి నాశిని దుర్గాదేవిని ఉపాసించండి. అది అన్ని దోషాలకు మహాశాంతి అని చెప్పి గర్గుడు సెలవు తీసుకున్నాడు. ఋతువాగ్మహర్షికి రేవతి నక్షత్రం మీద పట్టరానంత కోపం వచ్చింది. నేలకు రాలిపొమ్మని శపించాడు. వెంటనే ఆ నక్షత్రం బగబగాలాడుతూ కుమాదాద్రి మీదికి రాలిపడింది. అప్పటి నుంచి ఆ పర్వతం రైవతకాద్రి అయింది. దాని సౌందర్యం రెండింతలు పెరిగింది. అటుపైన గర్గుడు చెప్పినట్లు ఆ ఋషి దంపతులు జగదాంబికను ఆరాధించి సుఖశాంతులు పొందారు. కుపుత్రుడు సుపుత్రుడుగా మారి అందరి ప్రశంసలు అందుకున్నాడు. ఆ రేవతి నక్షత్ర తేజస్సు నుంచి ఒక కన్యకామణి ఆవిర్భవించింది. రూపంలో కాంతిలో మరొక లక్ష్మీదేవిలా భాసించింది. ఆమెను చూసిన ప్రముచ మహర్షి ఆశ్చర్యచకితుడై తన ఆశ్రమానికి తీసుకువెళ్లి రేవతి అని నామకరణం చేసి కన్న కూతురులా పెంచుకున్నాడు. రేవతి ఎదిగి ఈడేరిన తర్వాత వరాన్వేషణ ప్రారంభించాడు. అనురూపవరుడు ఎక్కడా దొరకలేదు. దిగులు చెందాడు. తన హోమశాలలో ప్రవేశించి అగ్నిదేవుని స్తుతించాడు. పావకుడు సుపీత్రుడయ్యాడు. మీ అమ్మాయికి దుర్దముడనే మహారాజు తగిన వరుడు. అతని ధర్మిష్ఠుడు, బలపరాక్రమశాలి, మహావీరుడు, మేధావి, అందగాడు అని అగ్నిదేవుడు తెలియపరిచాడు. ప్రముచుడు సంబరపడ్డాడు. దైవవశాత్తు అదే సమయానికి దుర్దముడు వేట కోసమని అడవికి వచ్చిన వాడు ప్రముచుడి ఆశ్రమాన్ని సందర్శించాడు. ఆ దుర్దముడు ప్రియవ్రత కులోద్భవుడు, కాళింది విక్రమశీలుల తనయుడు. ఇతడు వచ్చిన సమయానికి ప్రముచుడు ఆశ్రమంలో లేడు, హోమశాలలో ఉన్నాడు. పర్ణశాలలో రేవతి మాత్రమే ఉంది. దుర్దముడు చూశాడు. ప్రియా, ప్రముచుల వారు ఆశ్రమంలో లేరా? వారిని దర్శించి పాదాభివందనం చేసి ఆశీస్సులు పొంది వెడదామని వచ్చాను. హోమశాలలో ఉన్నారు అంది రేవతి. దుర్దముడు హోమశాలకు వెళ్ళాడు. ద్వారంలో నిలబడ్డాడు. ప్రముచుడు తలెత్తి చూశాడు. రాజలక్షణాలతో వినయ విధేయలతో విరాజిల్లుతున్న దుర్దముణ్ణి చూసి ప్రముచుడు ఆప్యాయంగా ఆహ్వానించాడు. రాజు వచ్చి పాదాభివందనం చేసి నిలబడ్డాడు. ప్రముచుడు గౌతముణ్ణి అంటే అతని శిష్యుణ్ణి పిలిచి అర్ఘ్యపాద్యాలు తెమ్మన్నాడు. చాలా కాలానికి వచ్చాడు మన మహారాజు, పైగా కాబోయే అల్లుడు అంటూ అతిథి సత్కారాలు జరిపాడు. సముచితాసనం చూపించి కూర్చోమన్నాడు. కుశల ప్రశ్నలు వేశాడు. మహారాజా, నీ సైన్యము కోశము మిత్రబృందము కుశలమేనా? భృత్యులు అమాత్యులు క్షేమమా? దేశము రాజధాని సుభిక్షంగా సమృద్ధిగా ఉన్నాయా? నీకు ఆ నామమేయే కదా. నీ భార్య క్షేమం గురించి అడగను, ఎందుకంటే ఆ అమ్మాయి ఇక్కడే ఉంది కనుక. తక్కిన వారి క్షేమ సమాచారాలు ఏమిటో చెప్పు. ప్రముచ మహర్షి, అన్నీ కుశలమే, అందరము క్షేమమే. నా భార్య ఇక్కడే ఉంది అంటున్నావు, ఎవరావిడ? ఇది చాలా కుతూహలంగా కనిపిస్తుంది, చెప్పవు. చిరంజీవ, దుర్దమ రేవతి అని ఆ అమ్మాయి పేరు. నీ భార్య రూపంలో గుణములో సాటిలేని మహిళ. నీ భార్యనే నువ్వెరగవా?
మహర్షి, నా అంతఃపురంలో సుభద్రా ప్రభుత్తులు చాలామంది ఉన్నారు భార్యలు, కానీ వారిలో రేవతి ఎవరూ లేరు. రాజా, ఇక్కడికి రాబోయే ముందు పర్ణశాలలో ఒక అమ్మాయిని చూసి ప్రియా అని సంబోధించావు కదా, అప్పుడే మర్చిపోయావా? మహర్షి, నువ్వన్నది నిజమే. అక్కడ ఒక అమ్మాయిని చూశాను, ప్రియా అని సంబోధించాను, కానీ నాకే దుష్టభావము లేదు. కోపించకు, ఏదో మాట వరుస కల పిలిచానంతే. రాజా, నాకు తెలుసు నీ మనసులో ఏ దుష్టభావము లేదు. అయినా అగ్నిదేవుడు ప్రేరణతో నీ నోటి నుంచి అలా సంబోధన వెలువడింది. ఇప్పుడే నేను అగ్నిదేవుణ్ణి అడిగాను, రేవతికి తగిన వరుడు ఎవరు అని. దుర్దముడు భర్త అవుతాడు అని చెప్పాడు. సరిగ్గా అదే సమయానికి నువ్వు పర్ణశాలకు వచ్చి రేవతిని ప్రియా అని పిలిచావు, ఇక్కడికి వచ్చావు. ఇది దైవ నిర్ణయం కనుక మా అమ్మాయిని స్వీకరించు. ప్రియా అని ఎలాగో పిలిచావు కనుక ఇక విచారించవలసింది ఏమీ లేదు. దుర్దముడు ఆలోచనలో పడ్డాడు. ప్రముచుడు వివాహయత్నాలు ప్రారంభించాడు. రేవతికి విషయం తెలిసింది. రేవతి నక్షత్రంలోనే వివాహం జరిపించమని కోరింది. ఇంకా మంచి నక్షత్రాలు చాలా ఉన్నాయి కదా, నీకు ఈ పట్టుదల ఎందుకు? పైగా ఋతవాగ్ముని శపించాడామె. ఇప్పుడు ఆ నక్షత్రం ఆకాశంలో లేనే లేదు, నేలకు రాలిపోయింది. ఎలా జరిపించమంటావు అన్నాడు ప్రముచుడు. ఒక ఋతవాక్యేన సమర్థుడు? నువ్వు అంతటి తపస్వివే నేనెరుగుదును. తలుచుకుంటే ముల్లోకాలను సృష్టించగలవు కనుక నా విన్నపం మన్నించు, రేవతి నక్షత్రంలోనే వివాహం జరిపించు అని పట్టుపట్టింది రేవతీదేవి. ప్రముచుడు సరే అన్నాడు. తన తపశ్శక్తితో నక్షత్ర వీధిలో మరో రేవతిని సృష్టించాడు. అదే ముహూర్తంలో రేవతి దుర్దముల వివాహం సులక్షణంగా జరిపించాడు. సంబరపడ్డాడు. ఏమి కావాలో కోరుకోమని అల్లుణ్ణి అడిగాడు ప్రముచ మహర్షి. నేను స్వయంభువ మను వంశంలో పుట్టినవాణ్ణి కనుక నాకు మన్వంతరానికి అధిపతి అయ్యే తనయుడు కలిగేటట్లు వరమియ్యి అని అభ్యర్థించాడు దుర్దముడు. అయితే దుర్దమ, మహాదేవిని ఉపాసించు, నీ కోరిక నెరవేరుతుంది. దేవి భాగవతమని ఒక మహాపురాణం ఉంది. అది 5వ పురాణం. దాన్ని శ్రద్ధాశక్తులతో 5 మార్లు చదివించుకుని విను. ఈ రేవతికి నీకు జన్మించబోయే కుమారుడు 5వ మన్వంతరానికి అధిపతి అవుతాడు అని ప్రముచుడు ఆశీర్వదించాడు. దుర్దముడు సంతోషించాడు. రేవతిని తీసుకుని రాజధాని చేరుకున్నాడు. ధర్మబద్ధంగా ప్రజలను సొంత కొడుకుల్లాగా చూసుకుంటూ పరిపాలన సాగించాడు. ఒకనాడు లోమశ మహర్షి దుర్దముడి రాజధానికి వచ్చాడు. మహారాజు ఎదురు వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేసి అంతఃపురంలోనికి తోడుకొని వచ్చి అతిథి మర్యాదలు జరిపాడు. మహర్షి, దేవీ భాగవతం వినాలని ఉంది, తమరు వినిపించండి అని అభ్యర్థించాడు. లోమశుడు సంబరపడ్డాడు. మహారాజా, నీకు జగదంబిక పట్ల భక్తి అంకురించింది. ఇది చాలా శుభంకరం. భక్తి కలిగితే చాలు, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులైనట్లే కార్యసిద్ధి కలుగుతుంది. తప్పకుండా దేవీ భాగవతం వినిపిస్తాను అని చెప్పి ఒక శుభముహూర్తాన్ని ప్రారంభించి 5 ఆవృత్తులుగా పురాణ శ్రవణం చేయించాడు లోమశుడు.
రేవతి సహితుడై దుర్దముడు భక్తి శ్రద్ధలతో ఆలకించాడు. ముగింపు రోజున మహర్షిని, వేద పండితులను, ఆ పండితుల ధర్మపత్నులను సువర్ణాంబరాలతో సత్కరించాడు. సవాక్షర మంత్రాలతో హోమాలు చేసి కుమారీ పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున సంతర్పణలు జరిపాడు. రేవతీదేవి గర్భం ధరించింది. శుభముహూర్తాన లోక కళ్యాణ కారకుడైన పుత్రుణ్ణి ప్రసవించింది. జాతకర్మాది క్రియలన్నీ ఉత్సాహంగా జరిపించాడు మహారాజు. భూరి దక్షిణములతో విప్రుల్ని సంతోషపరిచాడు. రైవతుడు దినదిన ప్రవర్తనామానుడయ్యాడు. ఉపనయనం అది అయింది. గురుకులములో వేదశాస్త్రాలన్నీ సమగ్రంగా అధ్యయనం చేశాడు. ధనుర్విద్యాపారంగతుడయ్యాడు. ధర్మశాస్త్రానికి వక్తాకర్త అయ్యాడు. బ్రహ్మదేవుడు రైవతుడి యోగ్యతలను గుర్తించి మన్వంతరాధిపతిని చేశాడు. కుంభ సంభవ అగస్త్య ఇంతటిది సుమా దేవి భాగవత శ్రవణ మహత్యం. క్లుప్తంగా చెప్పాను, పరిపూర్ణంగా చెప్పడం ఎవరితరమూ కాదు అని కుమారస్వామి ముగించాడు. లోపాముద్రాగస్త్యులు అప్పటికి సంతృప్తి పడి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. కనుక శౌనకాది మహామునులారా, ఈ పురాణాన్ని వినడం వల్ల కలిగే పుణ్యఫలం అనంతమన్నాడు సూతుడు. అధ్యాయము 3 పూర్తయిందండి. నెక్స్ట్ వారం అధ్యాయం 4. ఇందులో సూతమహర్షి దేవి భాగవత మహత్యం అద్భుతంగా వివరించావు, చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ పురాణం వినడానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? ఎప్పుడు మొదలు పెట్టాలి? ఎక్కడ మొదలు పెట్టాలి? ఎలా వినాలి అని సందేహాలు చెప్పమనగా తెలియజేయడం జరుగుతుంది నెక్స్ట్ వారం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.